chittoor జిల్లా palamaner ప్రభుత్వ హాస్పిటల్ నందు ఓ ఉన్మాది వీరంగం సృష్టించాడు. బ్లేడు, బీరు బాటిల్తో కురపల్లికి చెందిన భాను అనే వ్యక్తి హంగామా చేశాడు. దాంతో ఉన్మాది ఆకృత్యాలకు ఆసుపత్రిలోని డాక్టర్లు, నర్సులు, వార్డెన్లు, పేషెంట్లు భయభ్రాంతులకు గురయ్యారు. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు రంగ ప్రవేశం చేయగా వారిని సైతం భయభ్రాంతులకు గురిచేసి వీరంగం సృష్టించాడు. అంతటితో ఆగకుండా అక్కడ పార్కు చేసి ఉన్న వాహనాలపై రాళ్లతో రువ్వగా ఓ ఇనోవా కార్ అద్దం పగిలినట్లు పేషెంట్ బంధువులు తెలిపారు. ఎట్టకేలకు పోలీసులు అతన్ని బంధించి అదుపులోకి తీసుకున్నారు. దాంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
ఎస్ఐ సార్ దగ్గర పోకముందే పంపించేయండి సార్.
పంపించేస్తాము, ఉండరా.
కాళ్ళు చేతులు రక్తం పోతా ఉంటే కట్లు కట్టింది, అదంతా వీడియో చూపించాలంట మేడంకి.
ఎవరెవరు నా పిల్లం చేసి వస్తాను నేను.
నీ పిల్లని చూపిస్తాము, గమ్మునుండు.
జైలుకి పంపిస్తా కూడా పర్లేదు.
ఏం జైలుకి పంపించాము నిన్ను.
అయ్యో.
నిన్ను ఎవరు జైలుకి పంపించరు కానీ లేరా వాళ్ళతో నీకెందుకు ఇట్లా ఉండవా నువ్వు?
ఇది ఏడ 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 ఉండేది?
ఏడున్నా?
గ్రౌండా, పోలీస్ స్టేషన్ తెలియాలి కదా వాళ్ళకి. మందు లోపల ఉంటే మంచిగా బయట మిక్సింగ్ కాదు.
నా పిల్లం తిన్నది
తుడుస్తాము తుడుస్తాము. నువ్వు పక్కరా, నువ్వు పక్కరా.
ఎన్నిసార్లు కొట్టాడు, రాడి తీసుకోకుండా
మేమున్నాం కదా నీకు.
ఆయన కొట్టాడు సార్.
మేమున్నాం
మేమున్నాం, మన కొడతాం. ఆయన
మేమున్నాం కదా నీకు.
నువ్వు పోలీసుకి వచ్చే బా కొంచెం.
పోలీసు.
ఇమ్మీడియట్లీ ఇప్పుడే పోతాను.
నా వీడియో తీసారా? వీడియో తీయండి. నేను మెంటల్ నా కొడుకు సార్.
ఏయ్ ఉండ్రా.
తిడతాడు, వద్దు పో.
మా అమ్మని చూస్తే నా పిల్లం చూస్తే
ఈడే ఉంది, ఈడే ఉంది, ఈడే ఉంది.
జాగ్రత్త, పక్కన కదేరు చేయి పట్టుకో.
నా వదిలేనా? ఆయన చేస్తాడు, వదిలేనా?
ఏయ్ ఉండ్రా.
నొప్పి తట్టుకునేవాడు కోసుకునేవాడు నొప్పి తెలియదా దానికి?
వదిలేనన్నా, నన్ను వదిలేనన్నా అమ్మా.
పెద్దయినా పోయా.
అన్నా.
నీకోసమే రా, నీకోసం మేము చేస్తున్నాం రా. పోలీసు వాళ్ళు ఇంతసేపు నుంచి ఓపిక ఉందంటే నీకోసమే కదా, అవునే కదా?
ఇంజే పెద్ద మమ్మల్ని ఏ 2 గంటలు నువ్వు
చెప్పరా. ఇప్పుడు మమ్మల్ని ఎట్లా తిరుగుతుంది నీకోసము, నీకోసం ఎంత చేస్తానని చెప్పరా?
తిట్టించుకొని కూడా వీళ్ళు ట్రీట్మెంట్ కోసం.
ఏ చిన్న బాబు ఎవరురా?
నీళ్ళు తాగుతావా?
వచ్చిన చిన్న బిడ్డ ఎవరు?
నా కూతురు,
యాళ్ళ రాయితో కూడా పోతాయి కూతురా?
దీనికి ఏ వేద్దాము? పెద్ద పెద్ద కట్టి దీనికి వేద్దాము.
లోపల అరిచేతులు ఉన్నది చూడు.
ఈ కుడి చేతులు ఎక్కువ చూడు కాదు.
నా కూతురు చేసిన ఓని ఏడుస్తా.
ఏ ఉండరా, ఉండరా.
వదిలే వదిలే.
ఇది ఏడు ఏడు తగిలింది ఇంకా.
అరచేతిలో ఎరిపించు నా చెయ్యి.
అదే అదే అదే
ఏ ఏళ్ళు రెండు చాలా డ్యామేజ్ అయినాయి, కట్టేమో.
ఏమి డ్యామేజ్ అయిందిరా దానికోసం?
నాకు వద్దు సార్.
నీళ్ళు తాగు.
చెప్పేది వింటా ఉన్నావా?
నీళ్ళు
నీళ్ళు తాగు.
తాగరా, నీళ్ళు తాగరా.
నీళ్ళు తాగరా, నా కోసం తాగరా నువ్వు.
అయ్యయ్యా
నా కూతురు చూడాలా,
పండి పండి.
వస్తుంది వస్తుంది వస్తుంది.
నా పిల్లం చూడాలా, మళ్ళీ తాగుతా. నా పిల్లం చూసినాక తాగుతా.
సెక్యూరిటీ నేను. ఫస్ట్ బ్లేడ్ ఎత్తుకున్నాడు ఆడ డ్రెస్సింగ్ చేసే దాంట్లో ఉంటే చేసుకొని మళ్ళీ ఇంక ఎత్తుకొని అందరినీ బ్లేడ్తో బెదిరిస్తున్నాడు. మళ్ళీ నేను వండుకొని వీడియో తీస్తుంటే నన్ను బ్లేడ్ అది తీసుకొని వీడియో తీస్తా వీడియో తీస్తా అని తరుముకున్నాడు. నా నిన్న కాపాడేకి వచ్చినాడు సునీల్ అన్న అబ్బాయిని కూడా తరుముకున్నాడు. మళ్ళీ అబ్బాయి తరుముకునే కొందికి బయట వచ్చే కొంది కుమార్ అన్న తరుముకున్నాడు. మేడం వచ్చి బ్లేడ్ ఎత్తుకుని నా పెళ్ళం చూస్తావా కోసేదా, నా పెళ్ళం చూస్తావా కోసేదా అని మూడే మూడు టైమ్స్ ఇచ్చినాడు. 1 2 3 ఇచ్చినాడు. మేడం కూడా భయపడి తలుపులు వేసుకునేసినాడు. చాలా బెదిరించినాడు, తరుముకున్నాడు. అట్లే రౌండ్లు కట్టించేసినాడు మమ్మల్ని అంత. తలుపులు వేసిన అందరు కూడా దమ్మ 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 అని తలుపులు తరుముకునేది, అద్దాలు పగలుకునేది అంతా చేసినాడు.
పట్టుకున్న తర్వాత వీళ్ళ మీదే పోయినాడు. వీళ్ళు పోయే కొందరు కట్టేసేస్తున్నారు. పట్టుకునేకపోయే కొందరికి కరిచేసినాడు ఆయనని. కొరికేదానికి పోయిన దానికి ఆయన భయపడి వెళ్ళిపోయినాడు. సిస్టర్ల మీదకి, సార్ల మీదకి, అందరి మీదకి చాకులు ఎత్తుకొని పోయినాడు. అంతదా చూసినా నేను. అరుచుకొని పరిగెత్తినాడు.